హలో ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా ప్రాపర్టీస్ని అమ్మాలనుకున్నా లేదా కొనాలి అనుకున్నా అడ్వర్టైజ్ చేసి సేల్ చేస్తాము. అలాగే మనము పూర్తి మెటీరియల్తో ఇండ్లు కట్టిస్తాము మరియు ఇంటీరియర్ వర్క్ కూడా చేసిస్తాము. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కింద నెంబర్కి అయితే కాల్ చేయండి.
హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఇంకెవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. ఈరోజు అయితే మనకు ఒక 300 గజాల ప్లాట్ అయితే సేల్కి రావడం జరిగింది. ఇది నార్త్ వెస్ట్ కార్నర్ బిట్టు. మనకు దీంట్లో 150 గజాలు కావాలన్నా కూడా ఇస్తారు. ఇది లొకేషన్ వచ్చేసి నారపల్లి. ఇది వరంగల్ హైవేకి జస్ట్ ఒక 500 మీటర్స్ మాత్రమే. Narapally SRO office back side అయితే ఉంటుంది. మనకి టూ సైడ్స్ అయితే 30 ఫీట్ రోడ్స్ అయితే ఉంటాయి. ఈ ప్లాట్కి అయితే LRS కూడా ఉంది. ఈ 30 ఫీట్ రోడ్ ఉంటుంది. దీనికి ఫుల్ LRS ఉంది ఈ ప్లాట్కి అయితే. ఇది బేస్మెంట్ ఉంది కదా చుట్టూ, ఇదే ఆ ప్లాట్. మనకు ముందు చూసుకోవచ్చు 30 ఫీట్ రోడ్డు, చుట్టూ అన్ని ఇండ్లే ఉన్నాయి. ఇండ్ల మధ్యలో ఉంటుంది ప్లాట్ అయితే. మనకు నార్త్ వెస్ట్ కార్నర్ బిట్ ఇది. ఈ బేస్మెంట్ ఉన్నది మొత్తం ప్లాట్ 300 గజాలు. మనకు 25 54 డైమెన్షన్స్ 25 54 25 54 అయితే రావడం జరుగుతుంది 150 గజాల ప్లాట్కి అయితే. లేకుంటే 50 54 వస్తుంది మొత్తం నార్త్ వెస్ట్ కార్నర్ బిట్టు 300 గజాలు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్స్కి అయితే కాల్ చేయండి. అలాగే దీని ప్రైస్ వచ్చేసి మనకు 46,000 పర్ స్క్వేర్ యార్డ్ అయితే చెప్తున్నారు. గజం 46,000 చెప్తున్నారు, నెగోషియబుల్. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి.